చాలామంది బైబిల్ని విమర్శించే వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు ఏంటంటే, యేసు ప్రభు పాపులను రక్షిస్తాడా, పాపులను ఎవరైనా శిక్షించాలి కానీ పాపులను రక్షించడం ఏంటని మాట్లాడుతున్నారు. ఈరోజు చట్టంలో కనుక మనం చూస్తే తప్పు చేసేవాడికి అనేకమైన శిక్షలు ఉన్నాయని చట్టం చెప్తుంది. అనేక మంది శిక్షలు కూడా పడినాయి. శిక్షలున్న చట్టం చేయబడిన తప్పు చేయకుండా ఏ వ్యక్తిని ఆపలేకపోయినాయి చట్టాలు, శిక్షలు. ఎందుకంటే శిక్ష వలన ఒక వ్యక్తి పాపం చేసినప్పుడు ఆ పాపానికి శిక్ష విధించడం వల్ల ఆ వ్యక్తిలో మార్పు రాదు. ఆ వ్యక్తి పాపము చేయకూడదంటే ఆ వ్యక్తి జీవితం మార్చబడాలి, ఆ వ్యక్తి పాపం నుంచి విడుదల పొందాలి, అప్పుడు పాపం చేయకుండా ఉంటాడు. యేసు ప్రభు చేస్తున్న పని ఏంటంటే పాపిని ఖచ్చితంగా మార్పు చెందడానికి అవకాశం ఇచ్చి వాడి యొక్క పాపము నుంచి విడిపిస్తున్నాడు. వాక్యం స్పష్టంగా చెప్తుంది, పాపము చేయి ప్రతివాడు పాపమునకు దాసుడు అని. అంటే పాపానికి దాసులైన మనల్ని క్రీస్తు రక్తం ఏం చేస్తుందంటే పాపము నుండి విడిపిస్తుంది. మనమందరం కూడా దేవుని స్వరూపంలో చేయబడిన నరులం, కానీ మనలో పాపం ఉండడం వల్ల మనం పాపం చేస్తున్నాం. కానీ యేసు ఏం చేస్తున్నాడంటే మనలో ఉన్న పాపాన్ని తొలగించి పరిశుద్ధాత్మత మనల్ని నింపి మనకి రక్షణ అనుగ్రహిస్తున్నాడు అన్నమాట.